Lakshmi గారు నమస్తే అండి.
నమస్తే అండి లలిత గారు.
దసరా శుభాకాంక్షలు అండి.
మీకు కూడా, మన ప్రేక్షకులందరికీ కూడాను దసరా పండుగ శుభాకాంక్షలు.
అసలు ఇప్పుడు మనకి దసరా పండుగ ఏ రోజు నుంచి ఏ రోజు వరకు కరెక్ట్గా అంటే దసరా 10 రోజులు చేసుకుంటాం దశమి, తారీఖుల ప్రకారం తిథుల ప్రకారం ఏ రోజు నుంచి ఏ రోజు వరకు వచ్చిందండి?
మనకి అనేక అనేక నవరాత్రులు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు శరత్కాలంలో శరత్ ఋతువులో వచ్చేటటువంటివి శరన్నవరాత్రులు. ఋతువుని బట్టి వచ్చేటటువంటివి 2 సార్లు వస్తాయి. వసంత ఋతువులో వచ్చేటటువంటివి వసంత నవరాత్రులు. అదేవిధంగా ఈ శరత్కాలంలో వచ్చేటటువంటివి శరన్నవరాత్రులు, శరద్ ఋతువులో వచ్చేటటువంటివి. ఇక అమ్మవారి యొక్క ఆరాధనని చెప్పాడు ఇక్కడ. ఈ 10 రోజుల పాటు కూడా అమ్మవారిని ఆరాధించాలి. అమ్మవారిని ఆరాధించడంలో ఉన్న ఆంతర్యం ఏమిటంటే, మరి చాలా ఉన్నాయి, మన గణపతి నవరాత్రులు కూడా చేసుకున్నాం కదండి. అంటే ఇక్కడ మాత్రమే అమ్మవారి మన వసంత నవరాత్రులు కానీ ఇప్పుడు కానీ ఎక్కువగా అమ్మవారి ఆరాధన ఎందుకు చేస్తాము అంటే, ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పుల వల్ల అనేక అనేక అంటు రోగాలు ప్రబలుతాయి. అంటే యమదంష్ట్రలు బయటకు వస్తాయి అని చెప్తారు పెద్దలు. ఒకటి అప్పుడు వస్తే వసంత ఋతువులో, రెండోది ఇప్పుడు శరత్ ఋతువులో బయటకు వస్తుంది. అంటే మృత్యుదేవత కోరలు చాచి ఉంటుంది. అందుకు కానీ అమ్మవారి యొక్క ఆరాధనని చెప్పటం జరిగింది. ఈ దసరా అనేటటువంటి దాంట్లో మనం అమ్మవారి పూజనే ఎక్కువగా చేసుకుంటాం. ముఖ్యంగా లలితాదేవిని చేస్తాం. దాంట్లో చూడండి, దక్షిణ దక్షిణ రాజ్య, దక్షిణ అంటే నాకు దీర్ఘం అంటే ఏంటంటే దక్షిణ అంటే మృత్యుదేవత అని అర్థము. ఆ మృత్యుదేవత కూడా ఎవరిని ఆరాధిస్తుందిట అంటే లలితాదేవిని ఆరాధిస్తుందిట. ఎవరైతే మనం లలితాదేవిని ఆరాధిస్తారో మరి మృత్యుదేవతే లలితాదేవిని ఆరాధిస్తుంది. ఇప్పుడు మనం కూడా లలితాదేవిని గనక అమ్మవారిని గనక ఆరాధించినట్లయితే గనక ఆ మృత్యుదేవత అనేటటువంటిది మన దరికి చేరదు. అందుకు గాను అది ఏమంటారు, గొడ్డలి పెట్టిగా ఉంటుంది. అందుకు అమ్మవారి ఆరాధన. ఇంకా మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే, దసరా ఎప్పటి నుంచి వస్తుంది అంటే శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఆశ్వీజ మాసము శుక్లపక్షంలో వచ్చేటటువంటి పాడ్యమి నుంచి నవమి దాకా కూడా నవరాత్రులు చేస్తాము. 10వ రోజున చేసేటటువంటిది, 10వ రోజున ఏమిటయ్యా అంటే దసరా. ఈ దసరా రోజున పండగ చేసుకుంటాము. ఈ 9 రోజులు కూడా అమ్మవారికి నియమనిష్టలతో ఉపవాసాలు చేస్తూ పూజా కార్యక్రమాలు చేసుకుంటాం, అమ్మవారి ఆరాధన. 10వ రోజున పండగ చేసుకుంటాం. అంటే చెడు మీద మంచి విజయం సాధించినందుకు ప్రతీకగా ఈ విజయదశమిని మనం జరుపుకుంటాం అన్నమాట. అంటే రావణుడి మీద కూడా రాముల వారు గెలిచినందుకు కానని కూడా చెప్పడం జరుగుతుంది. మహాభారతంలో కూడా దీని గురించి చెప్పడం జరుగుతుంది. ఇట్లా అనేక అంటే కల్పాలు మారుతూ ఉంటాయి. ఏమి మారినా కానీ ఇక్కడ ఈ అమ్మవారి ఆరాధన అనేటటువంటిది మటుకు మారదు. ఇప్పుడు మనకి ఈ సంవత్సరం ఎప్పటి నుంచి వచ్చింది అంటే 2వ తారీఖున అమావాస్య అయిపోతుంది, మహాళయ అమావాస్య.
ఆ తర్వాత బతుకమ్మ పండుగ కూడా చేస్తారు. ఎంగిలి పూల బతుకమ్మ అట్లా మొదలు పెడతారు కదా. ఆ తర్వాత పాడ్యమి నుంచి మొదలు 3వ తారీఖు నుంచి 12వ తేదీ వరకు కూడాను ఈ దసరా నవరాత్రులు అనేటటువంటిది ఈ సంవత్సరం రావటం జరిగింది. ఈ అమ్మవారి ఆరాధన విశేషంగా జరుపుకుంటాము.